ఇప్పుడు నెక్స్ట్ మనకి శని రాహులు కలవబోతున్నారు. ఇంకోటి ఏంటంటే గురువు రాహువు ఎవరైతే ఉన్నారో వారు పరివర్తనా యోగంలో గురువు కుంభంలోకి వస్తూ గురువు రాహు యొక్క నక్షత్రంలో ఉన్నాడు. రాహువేమో గురు నక్షత్రంలో పూర్వాభాద్రలో ఉంటే గురువేమో ఆర్ద్ర నక్షత్రంలో ఉన్నారు. అలా ఎప్పుడైతే ఈ గురు రాహువులు పరివర్తనలో ఉంటూ శని మీనరాశిలోకి వెళ్ళి వక్రిస్తున్నాడో ఇక్కడ జరిగేది ఏమిటంటే, ఒకటి శని రాహువులు ఎవరి జన్మజాతకంలో అయినా ఉంటే వాళ్ళు ఎక్కువ జాబ్సే చేస్తారు. శనికేతువులు ఉంటే ఎక్కువగా వాళ్ళు బిజినెస్ చేయడానికి ఇష్టపడతారు. ఎందుకంటే అది మోక్షం, అదేంటంటే నాకు ఇవి వద్దు అని అంటుంది. దీన్ని గులామీ యోగా అంటారు. అంటే ఎక్కడో చిన్న జాబ్లో ఉండిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాకపోతే వాళ్ళకి ధనయోగాలు ఉండి లాభయోగాలు ఉండి మంచి మంచి స్టేజ్కి వెళ్తారు, లేరని కాదు. కాకపోతే శని రాహువులు కలిసి ఉన్నప్పుడు వీళ్ళ లైఫ్లో కొంచెం ఎక్కువ పోరాడాలి. ఎందుకంటే శని ఏమో ముందుకు వెళ్ళే గ్రహం, రాహు ఏమో వెనక్కి లాగే గ్రహం. కర్మ వీడు ఎంత ముందుకు వెళ్దామన్నా కాలం వెనక్కి లాగుతూ ఉంటుంది. అందుకని దుర్గా ఆరాధన, చండీ పారాయణం కనుక చేస్తే వీళ్ళకి ఆ దోషం తగ్గుతుంది.
బాగా చెప్పారు. అయితే ఇప్పుడు మనం గమనిస్తే కూడా ఈ గ్రహాలు, ఈ దోషాలు చాలామందికి అవగాహన ఉన్న వాళ్ళు ఏవో పరిహారాలు చేసుకుంటారు. పాపం కొంతమంది సామాన్యమైన ప్రజలు ఉంటారు, వాళ్ళకి అసలు ఇవేవి తెలియవు. కష్టాలు వచ్చినప్పుడు ఎందుకు వచ్చాయో దేనికి వచ్చాయో అర్థం కాదు, సతమతం అయిపోతూ ఉంటారు. అలాంటి సామాన్యమైన ప్రజలకు మీరు ఇచ్చే రెమెడీస్?
నేను చెప్పేది ఒకటేనమ్మా. ఇప్పుడు సరే జాతక చక్రం ఉంది, మంచి జ్యోతిష్కుడు వాళ్ళకి కలిశారు, ఆయన చక్కటి రెమెడీ ఇచ్చారు, ఇదొక యోగం.